Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో వినాయక నవరాత్రుల్లో భాగంగా ఈరోజు కుంకుమ పూజ నిర్వహించడం జరిగినది. అనంతరం పెరుమాళ్ల తిరుపతి లతా కుమారుడు కమల్ తేజ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణపతి మంటపే ప్రభవాషష్టి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షమ్యాయాం నవమ్యాం శుభతిథ వాసరస్తు వాసరాః ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథ అస్యాం.
పడ్డది మరి వెళ్ళి అక్కడ మళ్ళీ రిటర్న్ అయిపోయింది. మళ్ళీ అయ్యగారు.
చంద్రయాన్ మంచిది.
పట్టుకుంటే తీయే ఇది సాంబార్.
సరేరా సరేరా సరే. ఏం కావాలి?
ఉన్నాడు ఫోటో తీసిన.
శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. గ్రామం చింతకుంట, మండలం కొత్తపల్లి, కరీంనగర్ జిల్లా. విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు కూడా మహాగణపతి నవరాత్రోత్సవ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. అందులోనే భాగంగా ఈరోజు అధిక సంఖ్యలో మహిళలచే కుంకుమార్చన పూజా కార్యక్రమము, అలాగే అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా సకల సౌభాగ్యం కొరకై మహిళలచే కుంకుమార్చన కార్యక్రమము, నవరాత్రులు మహాగణపతి ఆరాధన లోకమంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసము అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఆ యొక్క స్వామివారు ప్రసాదించాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క నవరాత్రోత్సవ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులోనే భాగంగా నిత్యం ఒక్కొక్క కార్యక్రమాన్ని కూడా స్వామివారికి అందరం కూడా పూజా కార్యక్రమాల్ని సమర్పిస్తూ ఉన్నాం. అందులోనే భాగంగా ఈ రోజు అన్నప్రసాద వితరణ, అలాగే కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఇలా ఆ గ్రామ ప్రజలందరికీ కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం స్వస్తి శతమానం భవతి.